హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇది యాక్చువల్గా గవర్నమెంట్ పని ఒక వన్ డే పోస్ట్ పోన్ అయింది. ఇక
2 డేస్ పోస్ట్ పోన్ అయింది, 2-3 డేస్.
అందుకని ఇక ప్రశాంతంగా వైజాగ్ పెళ్ళికి వెళ్ళే దారిలో పక్కనే maredumilli ఇక చూసుకుంటాకి వెళ్ళిపోతున్నాం. Okay, hi friends.
ఈ లోపల ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎక్కడికి ప్రసాద్?
Tour tour.
ఏం టూరు?
maredumilli, గుడిసె, కొత్తపల్లి.
కొండపల్లి కాదమ్మా, వనజంగి. కొండపల్లిని తీసుకెళ్ళి కలిపేసాం అందిట్లో.
లంబసింగి.
మేము మాట్లాడిన టెంపో ట్రావెలరు ఇదేనండి. ఇది టెంపో ట్రావెలర్ వచ్చేసి 12 సీటర్ అనమాట. మేము 3 ఫ్యామిలీస్ వెళ్తున్నాము, 12 మంది. మాకు 12 సీటర్ అయితే సరిపోయిద్దని చెప్పేసి ఇదైతే మాట్లాడుకున్నాము. ఇప్పుడైతే లగేజీలు మొత్తం పైన సదిరేస్తున్నారు పిల్లలు. అది ముడేరా లోపల పెడతావా?
డిక్కీ ఎక్కడుంది?
మరి ఇవన్నీ ఎలా పెడతాం అక్క? దబరాలు అవన్నీ
సీట్ కింద ఎక్కడ పెట్టుకోవడం.
ఎక్కడికి వెళ్తున్నాం చింతల్లి?
ఇక్కడ బ్యాగ్ ఉందమ్మా.
ఇప్పుడు తింటారా ఇవన్నీ? పెట్టేస్తున్నా పైన.
ఎప్పుడు తింటారు?
ఇది పైకి అయిపోయింది ఇప్పుడు.
Light snacks.
ఏంటి రవి, నా సీట్ కబ్జా చేసావు?
తీసే లాస్ట్ పైన తీద్దాం. తీద్దాం లాస్ట్ పైన పెడదాం.
విండో సీట్ అయితే
మీకు అవి ఉన్నాయిగా.
పెట్టిన తర్వాత దాని మీకు వెళ్ళి.
బాయ్.
మేరీగోల్డ్ ఆ చివరికి.
అయ్యా
అదే ఇగో మీ ముగ్గురు ఇక్కడ కూర్చోండి.
ఇక్కడే కూర్చుంటే
ముగ్గురు కూర్చుంటారంట్లే.
మేమైతే లగం.
మేమైతే లగం మీద కూర్చోండి.
కంగారు పడతారు.
నిజంగా.
ఇద్దరు ఇలాగే వెనక్కి వెళ్ళిపోండి.
వెనకాల విందా లేదు.
అగో ఉందిగా.
లేదా దొంగ
దాన్ని కటన్ తీయాలి.
అది కాదు.
చిన్నది
ఇదే గాలి వచ్చేది వెనక నుంచి ఎందుకు వస్తుంది?
ఏం అవసరం లేదు డాడీ. ఇప్పుడు మీరు నడుము నొప్పి వస్తుందని చెప్పి ఉంచుతారు. మీ మొహంలో మా మొహం పెట్టాలా?
ఇగో పెట్టండి ల్యాప్టాప్ బ్యాగ్ ఇక్కడ పెట్టి ఇదిగో ఇది బెడ్షీట్
అయ్యా ఆలీ డాడీ, డ్రైవర్ది డాడీ.
అది ఓపెన్ అవ్వట్లేదా విండో?
ఏది? వచ్చింది వచ్చింది రా. ఇక్కడ ఇది ఖాళీ రా.
మీరు ఈ సీట్లో కూర్చుని.
లేకపోతే ఎదరికిచ్చే ఎదురు పెట్టేస్తాడు. ఇదిగో
మేమైతే ఇప్పుడు maredumilli వెళ్తున్నాము.
బ్లూ కలర్ బ్యాగ్ ఒకటి ఉండాలి.
అందరూ రెడీ అయిపోయి మార్నింగ్ 5 అయినట్టుంది ఇప్పుడు టైము.
ఎదరే పెట్టారు.
అందరూ ఎక్కేసేసారు టెంపో.
అలాగే దాని మీద పెట్టి అదే
సీట్ల కోసం కొంచెం డిస్కషన్ జరుగుతుంది, అందుకే మీకు చుట్టూ నాయిస్ లాగా అనిపిస్తుంది.
ఇదిగో అది తీసి ఫస్ట్ కూర్చో, నువ్వు ఫస్ట్ కూర్చో. రైట్ అయిపోయిందా? ఇంకెవరు?
ఇంకెవరు లేరు, వాళ్ళ ముగ్గురు ఇక్కడ కూర్చుని పోతారు.
అరే నువ్వు కూడా కూర్చో ఫస్ట్. వదిన నువ్వు కూడా రా. అరే
అరే నా కాళ్ళ కింద అన్ని
తీసేస్తాను, తీసేస్తా, లాగేస్తా బయటికి.
ఫస్ట్ అది తీసి మమ్మీకి ఎక్కడ కావాలంటే పెట్టరా బాబు.
విజయ్ ఇక్కడ పెట్టరమ్మా, ఇక్కడ పెట్టేది, ఇక్కడ పెట్టి ఏం కాదు.
ఫ్యాన్లు వస్తాయా?
ఏసీ ఉంది.
జరుపుకో.
ఏంటిది?
ఇదిగో మీ కిందే ఉంది.
యారో మార్కు, యారో మార్కు.
పిన్ని మా మోకాలు తగిలేస్తున్నాయి పిన్ని.
ఇది ఉంది, ఆకు ఎలా నొక్కా?
ఇప్పుడు నేను తీశాను కదా వీడియో.
ఇది వచ్చి ఈడు ఎలా ఎలా తీసాడు మొత్తం.
మాట్లాడినప్పుడు
నాకు లాస్ట్ సీట్ కావాలని రవి అది వెళ్ళాడు. అందరికంటే రవి గారి షర్ట్ హైలైట్. Air conditioner, lightings.
వద్దంటున్నారు.
నేను అనుకుంటాను వెనక్కి వచ్చాను.
అంట సాంబార్ ఇడ్లీ 125 అంట. మళ్ళీ ఇంకా విత్ ట్యాక్స్ కూడా
తను నా ఫ్రెండ్. This is Ravi.
Sir Wayanad పేరు ఫస్ట్ మైకిల్ది అనమాట.
కేరళ ఏంటి? కేరళనా?
కేరళ దగ్గర.
గుండుగోలు
ఏంటి ఎవరో దగ్గర టిఫిన్లు చేయరా?
దిగండి.
ఆకలి వేయట్లేదా?
ఫస్ట్ నాకు పాట వేస్తుంది.
రండి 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 రండి.
ఏ అన్నయ్య అప్పుడే సిట్టింగ్.
హీరోయిన్ దిగుతుంది చూడండి. హీరోయిన్ కూతురు, హీరోయిన్ కొడుకు, పిన్ని పిన్ని. డ్రైవర్ రారా?
అది ఫాస్ట్ అంటే.
బావగారు కూర్చోవడం అయిపోయింది, టేస్ట్ చేయడం కూడా అయిపోయింది. బావగారు ఎంత ఫాస్టా? ఎలా ఉంది టిఫిన్? వేళ్ళు కూడా చీకేస్తున్నారు. ఎలా ఉన్నాయి బావగారు పునుగులు? ఆనియన్స్ బోండానా?
మమ్మీ దోశ తింటారా?
ఇప్పుడైతే టైము 8:30 అయిందండి. ఇప్పుడైతే మనం టిఫిన్ చేద్దాం అని చెప్పేసి ఇక్కడ దారి మధ్యలో ఇదేం ఊరు విజ్జి? ఏమండి ఇదే ఊరు? ఇదే ఊరు? గుండుగొలను దగ్గర ఆగి టిఫిన్ చేస్తున్నాము. రోడ్డు సైడ్ ఉంది.
టేబుల్ లాక్కొచ్చేస్తాడు చూసావా?
ఎవరు? ఓపెన్ రెస్టారెంటా? చూడండి పొద్దున్నే మంచు, ఇంకా మంచు కూడా తగ్గలేదు. కానీ మా పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు, అందుకని చెప్పేసి ఇక్కడ ఆగడం జరిగింది. మా వారికి అయితే అసలు ఆపలేకపోతున్నాము.
వదినా
నాకు ఒక సీట్ ఉంచండి పక్కన.
వదిలేది వదినా, ఏ వదిన మాయమైపోయింది.
ఎక్కడికి వెళ్ళింది అక్క? హ్యాండ్ వాష్గా. చిన్నోడేం పెట్టుకున్నాడు?
ఏంటి వెరైటీగా ఉంది?
అబ్బా, ఎంత విజయవాడ దాటొస్తే మాత్రం అదేంటో కూడా తెలియకోకుండా ఆర్డర్ చేసుకున్నావా?
తోటకూర పునుగు.
తోటకూర పునుగు అది.
దీన్ని పునుగు అంటారండి, దీన్ని ఇడ్లీ అంటారండి.
ఇది ఎర్ర చట్నీ, ఇది తెల్ల చట్నీ.
మాట్లాడుకోవడం కూడా లేదా? సరే అయితే నేను కూడా హ్యాండ్ వాష్ చేసుకొని వస్తాను, జాయిన్ అవుతా మీతో.
కాకపోతే పచ్చడి, తోటకూర పునుగు, మెత్తటి ఇడ్లీ.
జర్నీ స్టార్ట్ అయిన కాడి నుంచి బ్యాగులు సదురుకోవడమే సరిపోతుంది మనకి. పొద్దున్న పైకి ఎక్కిచ్చారు, మళ్ళీ లోపల పెట్టారు, మళ్ళీ ఇలా లగేజీలు ఎక్కువ, ఇప్పుడు మళ్ళీ
మనుషులు తక్కువ, లగేజ్ ఎక్కువ.
బాబు బ్యాగులు తీసుకోవాలంటే ఇప్పుడు ఇందులో స్నాక్స్ ఉన్నాయిరా.
సదిరాస్తున్నారు.
అది కింద
లైన్ గా పైన లైన్ గా ఉన్నాయి పైన.
ఇది హైవే రోడ్డు కాబట్టి లారీలు, బస్సులు, వ్యాన్లు చక్కగా ఇక్కడ ఆగి టిఫిన్ చేసి చక్కగా మళ్ళీ వాళ్ళ జర్నీ స్టార్ట్ చేస్తున్నారు. ఇది హైవే పక్కన చిన్న చిన్న దాబాల్లాగా పెట్టుకున్నారు, షాపుల్లాగా, దాబాల్లాగా. మా అక్క బావగారు చక్కగా ముచ్చట్లు పెట్టుకున్నారు. చిన్నబాబు హాయ్ హాయ్ చెప్పు నానా. అయ్యో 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 అయ్యో.
రాని
చూడండి సదిరా ఆయన మంచి స్పెట్స్ పెట్టుకొని.
అరే ఓన్లీ బ్యాగ్ ఉందమ్మా.
స్పెట్స్ పెట్టుకొని
ఇగో మీకు అడ్డం ఉన్న వరకే ఇవ్వండి, అయ్యొద్దు, అడ్డం ఉన్న వరకే.
అరే
గోదావరి బ్రిడ్జ్ వచ్చేస్తుందంట, నువ్వు ఫోన్ లైన్ పెట్టేసి.
టెంపో టెంపో 12 సీట్లు, అందరం ఒకటే కారులో ఉన్నాం.
Rajahmundry side scenes.
Airport area.
Airport కనిపించట్లేదు, వెళ్ళిపోయిందా? ఆహా, అటు సైడ్ ఉందా?
నేను షాట్ వేసుకున్నాను,
రంప waterfalls.